అపర్ణ మేరీ గోల్డ్, అపర్ణ మేరీ గోల్డ్ లోపలంతా కూడా అన్ని సౌకర్యాలు ఉన్నాయన్నమాట. స్విమ్మింగ్ పూల్ ఇక్కడే.
కావాలి అప్పుడే కాదు.
అది వా వాయు వాయు కూడా స్విమ్మింగా?
వాయు
ఆ పై వరుస అంతా జిమ్ అవన్నీ ఉంటాయన్నమాట. మగ పిల్లలు వెళ్ళి జిమ్ చేసుకోవడానికి. ఇక్కడేమో స్విమ్మింగ్స్. అదిగోండి పన్సులు మా అక్కయ్య గారు అబ్బాయి అనమాట, మనవడు. వాడు జాయిన్ అయ్యాడు ఇందులోనే. ఎవరైనా జాయిన్ అవ్వచ్చు, నెలకు మనీ కట్టి. పైకి జిమ్కి వెళ్తున్నాం, జిమ్ చూడడానికి వెళ్తున్నాం. ఎక్కడికక్కడ సెక్యూరిటీ, బయట వాళ్ళు ఎవరు వచ్చినా సరే మనకు అస్సలు భయం లేదు. వీళ్ళే చూసు. పిల్లలు వచ్చేటప్పుడు జిమ్లో జాయిన్ అవుతారు కదా, ఇక్కడ కూర్చోడానికి సోఫాలు అయ్యని. వావ్, సూపర్గా ఉంది. ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ వస్తున్నారు అన్నమాట. ఇలా టెన్నిస్ అపార్ట్మెంట్ చుట్టూ రౌండ్ ఒకసారి వాకింగ్ చేస్తున్నాం. ఎలాగుంటా చూద్దాం. కొత్తగా వచ్చాం కదా, కొంచెం తీయడానికి కొంచెం ఇది అవుతుంది. ఇదిగోండి టర్నింగ్ తిరిగాము ఇప్పుడు. అపార్ట్మెంట్ చుట్టూ కూడా మొక్కలే, అందుకే చల్లటి గాలి. ఇది మూడో టర్నింగ్. కార్ పార్కింగ్ లోపల అండర్ గ్రౌండ్లో ఉంది, మళ్ళీ బయట కూడా ఉందన్నమాట. అంటే కిందనున్న వాళ్ళకు ఏంటో మరి ఇంకా సరిగ్గా తెలియట్లే, కొత్తగా వచ్చాం కదా, ఒక వారం అయింది వచ్చి. అంటే మళ్ళీ కింద కూడా గ్రే గేమ్స్ మొత్తం. అంటే చెప్పాలంటే ప్రపంచం అంతా ఇక్కడే ఉంది.
పిల్లలకి ఏ ఆట కావాలంటే అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ పార్క్ ఉంది, యోగా చేసుకోవచ్చు. పెద్దవాళ్ళకి పిల్లవా పిల్లలకి ఇగోండి పార్క్ పిల్లలకి. ఇంకెక్కడికి వెళ్ళలేదు, ఈ చుట్టూ తిరిగితే సరిపోతుంది మనకి. అంటే చిన్నపిల్లలకి చల్లగాలిలో ఇలా వీడియో తీస్తూ తిరుగుతుంటే అబ్బా చాలా హాయిగా ఉంది. సమ్మర్ కదా, చల్లగాలికి ప్రాణం వస్తుంది. పైకి వెళ్తే యోగా ప్లేస్ ఇదిగోండి. ఇక పెద్దవాళ్ళకి గేమ్. ఇంకా లేని గేమ్స్ అంటే ఏమీ లేవు, మొత్తం అన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడే. పైన మేడ పైన ఫుల్ చాలా గేమ్స్ ఉన్నాయి. పైన కిందన ఉన్నాయి, పైన ఉన్నాయి. మాలాంటి వాళ్ళకి యోగా ఉంది, ధ్యాన మందిరం టైపు. పైన కూర్చుంటే చల్లగా మంచు పడుతూ అబ్బా సూపర్గా ఉంటుంది అనమాట. కాసేపు ధ్యానంలో కూర్చుంటే మెడిటేషన్ చేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. అగోండి అది ఆ పైది. సమ్మర్ కదా, మొత్తం పిల్లలందరూ ఎవరికి ఎప్పుడు ఇష్టం అయితే అప్పుడు ఆడుకోవచ్చు. ఎక్కడికి వెళ్ళిపోతారని భయం లేదు. బయటికి వెళ్ళడానికి సెక్యూరిటీ, ఎవ్వరు బయటకు రావడానికి లేదు, లోపలికి వెళ్ళడానికి లేదు. మన పేర్లు అన్నీ చెప్పి ఫోన్ నెంబర్ ఇస్తే కానీ లోపలికి రావడానికి లేదు. Full security. కొనాలు ఇక్కడ మా ఫంక్షన్ కూడా ఇక్కడ ఏం చేసాం, గృహప్రవేశం ఫంక్షన్. తిరిగి ఈ మధ్యలోని కూర్చోవచ్చు అనమాట. అందరం కాసేపు రిలాక్స్ అవుతాం. ఫుల్ లైట్ ఏమో భలేగా ఆడుతున్నారు అందరూ. ఏ బ్లాక్ అనమాట.